దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన వాక్యమే సత్యము అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ యొక్క వాక్య ధ్యానాల ద్వారా మనమందరం కూడా ఆత్మీయమైన మేలు క్షేమాన్ని పొందినట్లుగా తిరిగి మరలా మీరు ధ్యానపూర్వకంగా ఈ మాటలు ఆలోచించి మరి ప్రార్థనాపూర్వకంగా మీరు ప్రభు సన్నిధిలో జీవితాలను సరిచేసుకుంటూ ముందుకు సాగిపోవాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. మరి ఈ సమయంలో మనము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నుండి నలభై ఎనిమిది వచనాలు మనం చదువుకుందాం. నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించు వారినే ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్ని జనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. పరిశుద్ధుడా తండ్రి, నీకు స్తోత్రాలు. నీ గ్రంథములో నీవు సెలవిచ్చిన మాటలు మేము చదువుకున్నాం నాయన. ఈ మాటల్లో ఉన్నటువంటి భావాలు, సత్యాలు మీరే మాకు తేటగా వివరించి బోధించండి. మీరు బోధిస్తూ ఉండగా మేము జాగ్రత్తగా విని వాటిని గ్రహించుకొని గైకొని ఆ ప్రకారంగా నడుచుకునేటువంటి భాగ్యాన్ని మాకందరికీ దయచేదురని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మరి దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమించాడో, మనము ఇతరులను ఏ విధంగా ప్రేమించాలో అనేటువంటి సత్యాన్ని ప్రభువారు ఇక్కడ సెలవిస్తూ ఉన్నారు. మాత్రమే కాదు, దేవుడు మానవులను ప్రేమించే విషయంలో ఆయన అందరినీ సమానంగానే ప్రేమిస్తున్నాడు. దేవునికి పక్షపాతం అనేది లేదు. దేవుని దృష్టిలో అందరూ సమానమే.
ఎందుకంటే దేవుని సృష్టిలో ఆయన చేసినటువంటి మానవులందరూ కూడా ఆయనకి సమానమే. అందరూ కూడా ఆయన స్వరూపములో, ఆయన పోలికలు, ఆయన చేతితో చేయబడినటువంటి వారే గనుక దేవుడు అందరినీ ఆయన సమానంగా ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకనే బైబిల్ చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని. లోకం అంటే లోకములో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా ఆయన ప్రేమించాడు. ప్రేమించి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయనను నమ్మినటువంటి వారందరూ కూడా రక్షించబడి పరలోకానికి వారసులవుతూ ఉన్నారు. కాబట్టి రక్షించబడినటువంటి దేవుని పిల్లలు ఏ విధంగా ఉండాలో అనేటువంటి సత్యాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువులు ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఇక్కడ కూడా ప్రభు చెప్తున్నాడు, పూర్వీకులు అనగా పాత నిబంధన పాత నిబంధనలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు మరి తమ సహోదరులు మాత్రమే ప్రేమించేవారు. అంటే ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు చెందినటువంటి వారి సహోదరులను మాత్రమే ప్రేమించి అన్యజనులందరినీ కూడా వారు ద్వేషించేటువంటి వారు. ఎంతగా వారు ద్వేషించేవారంటే మరి అన్యజనులను వారు కుక్కల్లాగా చూసేవారు అని మనము అప్పుడప్పుడు వింటూ వచ్చాం. నిజమే, అన్యజనులను వారు అసహించుకునేవారు. వారు పాపులని, వారు నరకపాత్రులని, వారు దేవుడు లేని లేనివారు అని ఈ విధంగా అనేక రకాలుగా అన్యజనులందరినీ కూడా వారు ద్వేషిస్తూ వచ్చారు. కానీ ప్రభువారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రియులారా గమనించండి, మీ పరలోకపు తండ్రి ప్రేమ కలిగిన వాడు. దేవుడు ప్రేమ స్వరూపి, అనగా ప్రేమ అయి ఉన్నవాడు. పరలోకములో ఉన్నటువంటి మీ తండ్రి ప్రేమ కలిగిన వాడు, ప్రేమ అయి ఉన్నవాడు, ప్రేమించేవాడు గనుక ప్రేమించేటువంటి పరలోకపు తండ్రికి మీరు కుమారులు కుమార్తెలుగా ఉండాలంటే మీరు కూడా ఏం చేయాలి? మీ శత్రువుల్ని ప్రేమించాలి. మిమ్మల్ని ఎవరైనా గనక హింసిస్తూ ఉంటే వారి కొరకు మీరు ప్రార్థన చేయాలి అని చెప్పారు. శత్రువులను ప్రేమించటము అనేది దైవిక లక్షణం. ప్రేమించే వారిని ద్వేషించటం రాక్షస లక్షణం. ప్రేమించే వారిని ప్రేమించటం అనేది మానవ లక్షణం. ద్వేషించే వారిని, శత్రువుని ప్రేమించడం అనేది దైవిక లక్షణం. అవును, దేవుడు మనలను ప్రేమించాడు.
మనము పాపాత్ములమై ఉండగా దేవుడు మనల్ని ప్రేమించాడు. మనము బలహీనులమై ఉండగా దేవుడు మనల్ని ప్రేమించాడు. మనము భక్తిహీనులమై ఉండగా దేవుడు మనల్ని ప్రేమించాడు. మనము దూరస్తులమై ఉండగా ప్రేమించాడు. మనము శత్రువులమై ఉండగా దేవుడు మనలను ప్రేమించాడు. ప్రియులారా, అదే ప్రేమతో తిరిగి మరలా మనము ఇతరులను ప్రేమించాలి. శత్రువులు ఎవరూ లేరు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చెప్పాడు, దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు? అవును, మనకి విరోధులు ఎవరు ఉండకూడదు, ఉండరు. మన విరోధులు, మన శత్రువులు ఎవరు అంటే మనుషులు కాదు ప్రియులారా, గుర్తుపెట్టుకోండి. మనకి కొంతమంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువుల్లో మొదటి శత్రువు ఎవరు అంటే మన శరీరమే. రెండవ శత్రువు సాతాను, మూడవ శత్రువు లోక ఆచారాలు, లోక పద్ధతులు, నాలుగవ శత్రువు దుర్బోధలు. ప్రియులారా గమనించండి, మనుషులు ఎవరు కూడా మనకి శత్రువులు కాదు. అందుకని ఒకవేళ నువ్వు శత్రువు అని అనుకుంటే వారిని నువ్వు ప్రేమించాలి. నిన్ను హింసించే వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువారు సిలువలో తనను హింసించుచున్నటువంటి వారిని చూసి ఆయన ప్రార్థన చేశాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని ప్రార్థన చేశాడు. మనం కూడా అలాగే ప్రార్థన చేయాలి. తండ్రి మనలను ఎటువంటి ప్రేమతో ప్రేమించాడో అదే ప్రేమతో మనం మన పొరుగు వారిని ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనేటువంటి వాక్య భావాన్ని మనం అర్థం చేసుకుని మన పొరుగు వారిని మనం ప్రేమించడం అనేది మనం నేర్చుకోవాల్సిన వారంగా ఉన్నాం ప్రియులారా. అదే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మీ పరలోకపు తండ్రికి మీరు కుమారులుగా కుమార్తెలుగా ఉండాలంటే మీరు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారిని కొరకు మీరు ప్రార్థన చేయండి అన్నాడు. అవును, దైవ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులు అనేక మంది తమ శత్రువులను ప్రేమించినట్టుగా మనం చూస్తున్నాం. ఉదాహరణకి దావీదు తన శత్రువైనటువంటి సౌలును ఎంతో ప్రేమించాడు. అవును ప్రియులారా, యోసేపు తన అన్నలు తనకు ఎంతో హింస కలిగించినప్పటికీ కూడా తన అన్నలు పది మందిని యోసేపు ప్రేమించాడు. ఇలాగ మనము దైవ గ్రంథంలో చూస్తున్నప్పుడు దేవుని పిల్లలు, నిజంగా దేవుని కుమారులు కుమార్తెలు అని పిలువబడుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన ప్రేమ కలిగిన వాడు గనుక ఆయన ప్రేమించినట్లుగా ఇతరులను వారు ప్రేమించారు. ప్రియులు, రోమాపత్రిక ఎన్ పదమూడవ అధ్యాయములో ప్రేమించటము అంటే ఇక్కడ చూద్దాం ఒక మాట.
రోమాపత్రిక పదమూడవ అధ్యాయము పదవ వచనంలో ఈ మాట మనం చదువుతున్నాం. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. ప్రియులారా గమనించారా? ఎనిమిదవ వచనంలో చెప్పాడు, ఒకనినొకడు ప్రేమించుట విషయములో తప్ప మరి ఏమీయు ఎవనికి అచ్చి ఉండవద్దు. పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు. ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అన్నది మరి ఏ ఆజ్ఞైనా ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలనను వాక్యములు సంక్షేపముగా ఇమిడి ఉన్నది. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండటమే ధర్మశాస్త్రమును నెరవేర్చుట అనే మాట మనం ఇక్కడ చదువుతున్నాం ప్రియులారా. అవును, మనము మన శత్రువులను ప్రేమించాలి, మన పొరుగు వారిని మనము ప్రేమించాలి, మనలను హింసించే వారిని మనము ప్రేమించాలి. ఇది దైవికమైనటువంటి ప్రేమ అని ఇక్కడ ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మాత్రమే కాదు, చూడండి, దేవుని యొక్క ప్రేమ మానవులందరి మీద సమానంగా ఉన్నది అని ఇక్కడ నలభై ఐదు నలభై ఆరు వచనాల్లో మనము ప్రభువారు చెప్పినటువంటి మాట ఒకటి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మను ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగ చేయుచున్నారు కదా అన్నాడు. ప్రేమైనటువంటి వార్లరా, చూడండి, లోకంలో ఇక్కడ మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. అందరి మీద దేవుడు తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, అందరి మీద తన వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. అవును, సూర్యకిరణాలు లేకపోతే సూర్యరశ్మి అనేది దేవుడిచ్చిందే. ఎందుకంటే దేవుడు సూర్యుని సృజించాడు, మరి వర్షాన్ని కూడా ఆయనే ఈ భూమి మీదకి కురిపిస్తూ ఉన్నాడు. అలాగైతే ఈ భూమి మీద మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు, అనీతిమంతులు ఉన్నారు. ఈ భేదమేమి లేకుండగా దేవుడు తన ప్రేమను బట్టి అందరి మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు, అందరి మీద సూర్యను సూర్యుని ఎండ కాయిస్తూ ఉన్నాడు. కనుక దేవుని ప్రేమ అందరి పట్ల సమానముగా ఉన్నది అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అవును, దేవుని ప్రేమ అందరి మీద సమానంగా ఉన్నది. దేవుడు పక్షపాతము లేనటువంటి వాడు, ఎవరి మీద కూడా హెచ్చు తగ్గులు లేనటువంటి ప్రేమ కలిగినటువంటి సమాన ప్రేమతో ప్రేమించుచున్నటువంటి వాడు దేవాది దేవుడు సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు.
మరి మీ దేవునికి పక్షపాతం లేనప్పుడు, మీ దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తున్నప్పుడు, మరి మీ దేవుడు అందరి పట్ల సమానమైనటువంటి వైఖరి కలిగి ఉన్నప్పుడు మీరెందుకు వ్యత్యాసము, మీరెందుకు వ్యత్యాసం చూపిస్తున్నారు, మీరెందుకు ఇతరులను ద్వేషిస్తున్నారు, శత్రువులుగా ఎందుకు భావిస్తున్నారు అని ఇక్కడ దేవుడు ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. దేవునికి లేని శత్రుత్వం మనకెందుకు? దేవునికి లేని ద్వేషం మనకెందుకు? ప్రియులారా గమనించండి, దేవుడు లోకములో ఉన్నటువంటి పాపాత్ములందరినీ కూడా ఆయన ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు అని దానికి రుజువు ఏంటంటే ఆయన ప్రేమను కలవరి శిలువలో వెల్లడి చేశాడు. మానవుల పాప పరిహారం కొరకు ఆ ప్రేమామయుడైనటువంటి దేవుడు ఆ కలవరి శిలువలో నిలువెల్ల గాయాలు పొంది తన శరీరమంతా గాయపరచబడినదై ఆయన శరీరంలో ఉన్నటువంటి రక్తమంతా కూడా ధారపోసి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఇది దేవుని ప్రేమ. ఇటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుని బిడ్డలమైనటువంటి మనము కూడా అదే ప్రేమతో ఇతరులను ప్రేమించేవారుగా, క్షమించేవారుగా, వారి కొరకు ప్రార్థించేవారుగా మనం ఉండాలి. ఎందుకంటే ప్రభు మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. గెత్సెమనే తోటలో ఆయన విజ్ఞాపన చేశాడు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఇప్పటికీ కూడా ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. నిజమే, దేవుడు ప్రేమామయుడు, దేవుడు మన కొరకు విజ్ఞాపన చేయుచున్నటువంటి వాడు. ఈ రెండు లక్షణాలు మన ప్రభువులో ఉన్నాయి కనుక అవే లక్షణాలు మనము కలిగి ఉండాలని ఇక్కడ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఆయన యొక్క సమానత్వాన్ని, ఆ ప్రేమలో హెచ్చుతగ్గులు లేవు అనేటువంటి సంగతిని ఒక ఉదాహరణ ద్వారా ఇక్కడ చెప్పాడు. అందరి మీద సూర్యుడు ఉదయిస్తున్నాడు, అందరి మీద వర్షం కురిపిస్తున్నాడు అని. అందుకని ఇక్కడ ఏమన్నాడు అంటే, మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమిస్తే మీకేం ఫలము? సుంకర్లు అలాగ చేయించున్నారు కదా. అవును, మనలను ప్రేమించే వారిని ప్రేమించడం సులువే, కానీ దేవుడైతే ఆయనను ద్వేషించే వారిని కూడా ప్రేమిస్తున్నాడు. ఆయన సంఘాన్ని హింసించే వారిని కూడా ప్రేమిస్తున్నాడు. ఆయన భక్తులను బాధ పెట్టేవారిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయనను తోలనాడేవారిని కూడా ప్రేమిస్తున్నాడు. ఆయనను దూషించేవారిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. ఈ విధమైనటువంటి ప్రేమ దేవునిలో ఉంది కనుక మీరు అదే ప్రేమతో ప్రేమించండి. ఇది దేవుడు చెప్తున్నటువంటి మాట. ప్రియులారా, ఆలోచన చేయండి. దేవుడు మనలను ఎట్టి ప్రేమతో ప్రేమించాడో అదే ప్రేమతో మనము మన పొరుగు వారిని ప్రేమించవలసిన వారంగా ఉన్నాము. ఇది ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట.
ఇంకొక మాట కూడా చెప్పాడు, మీ సహోదరులకు మాత్రం వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రమే వందనాలు చేస్తారే, మరి అన్యజనులకు ఎందుకు వందనాలు చేయరు? అలాగైతే ప్రభు ఇక్కడ ఏం చెప్తున్నాడు? అపొస్తలుడైనటువంటి పౌలు పత్రికలన్నింటిలో మీరు ఒకరికి ఒకరు వందనాలు చేసుకోండి అని చెప్పాడు. కానీ ఇక్కడ ప్రభువు ఒక అడుగు ముందుకు వేసి మీరు అందరికీ వందనాలు చెప్పండి, మీ పొరుగు మీ సహోదరులకు మాత్రమే కాదు, మీ సహోదరులను మాత్రమే గౌరవించటం కాదు, మీ సహోదరులకు మాత్రమే వందనాలు చెప్పడం కాదు, కానీ మీ పొరుగు వారికి కూడా, అందరికీ కూడా, లోకంలో ఉన్న వారందరికీ, మనుషులందరికీ మీరు వందనస్తులు, మీరు వందనాలు చేయాలి. మీరు గమనించండి ప్రియులారా, వందనాలు అనేవి మనుషులకి చెల్లించాలి, స్తోత్రాలు అనేవి దేవునికి చెల్లించాలి. వందనములు అనేటువంటి మాట చిన్నది, స్తోత్రములు అనేటువంటి మాట పెద్దది. అందుకని దేవునికి స్తోత్రాలు చెల్లించాలి, మనుషులకు అందరికీ కూడా వందనాలు. నేను కొన్ని కొన్నిసార్లు నిజంగా నాకంటే వాళ్ళు చాలా మంచివాళ్ళు అనిపిస్తూ ఉంటుంది. ఒక కిరాణా షాప్ అయినా నేను ఆ షాప్ దగ్గరికి వెళ్తే వందనాలని అంటాడు ఆయన. ఆయన ప్రభుని నమ్మినవాడు కాదు, అయినా కానీ వందనాలని చెప్తున్నాడు అంటే నిజంగా నాకు చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. అన్యులే మనకు వందనాలు చెప్తున్నప్పుడు మనం ఎందుకు వారికి వందనాలు చెప్పకూడదు? ప్రభు అదే చెప్తున్నాడు. సుంకరుడైతే వారికి వారు వందనాలు చెప్పుకుంటారు, అన్యజనులు వారికి వారు వందనాలు చెప్పుకుంటారు. మీకు వందనాలు చేసిన వారికే వందనాలు చేస్తే ఏంటి గొప్ప? అన్యజనులు కూడా అలా చేస్తున్నారు కదా. అయితే మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక అన్నాడు. ఇక్కడ చూడండి, పరలోకపు తండ్రి పరిపూర్ణుడు అనేటువంటి మాట ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. మనము పరిపూర్ణులం కాదు, నీతి విషయంలో పరిపూర్ణులం కాదు, భక్తి విషయంలో పరిపూర్ణం కాదు, పరిశుద్ధత విషయంలో పరిపూర్ణం కాదు, ఏ విషయంలో కూడా మనం పరిపూర్ణం కాదు. కానీ దేవుడు ఒక్కడే పరిపూర్ణుడు, గుర్తుపెట్టుకోండి. అయితే మనము పరిపూర్ణతలోనికి మనము ఎదగవలసిన వారంగా మనం ఉన్నాం, పరిపక్వతలోనికి మనం ఎదగవలసిన వారంగా మనం ఉన్నాం. ఎందుకంటే ప్రియులారా, మన భక్తి జీవితంలో పరిపక్వత అనేది ప్రభు కోరుకుంటున్నాడు. చూడండి, ఒక చెట్టున పువ్వు పూసి పిందె ఏర్పడి అది కాయ అయ్యి పక్వానికి వస్తేనే కానీ ఆ పండుని మనము తినలేము. అట్లాగే మన జీవితం కూడా పరిపక్వతలోనికి రావాలి. ఇది ప్రభు యొక్క కోరిక.
ప్రభువు ఎలాగైతే పరిపూర్ణుడిగా ఉన్నాడో పరు ప్రభు పిల్లలమైనటువంటి మనము కూడా అదే పరిపూర్ణతలోనికి ఎదగవలసిన వారంగా మనం ఉన్నాము. ఇది మనం నేర్చుకోవాలి ప్రియులారా. ఈనాడు చాలామంది క్రైస్తవులు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత అన్యజనులను ద్వేషిస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పు. ఇది బైబిల్ దానికి అంగీకరించటం లేదు. ఆలోచన చేయండి ప్రియులారా. మనము రక్షించబడినంత మాత్రం చేత వారికంటే మనము ఏ విషయంలో కూడా గొప్పవారం కాదు. ఎందుకంటే దైవ గ్రంథములో తీతు రాసినటువంటి పత్రికలు తీతుకు రాసినటువంటి పత్రికలో నేను ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాను చూడండి. మూడవ వచనం, మూడవ అధ్యాయము మూడవ వచనం, లేకపోతే మొదటి నుండి చదువుకుందాము. అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలననియు, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలననియు, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనబరుచుచు ఎవనిని దూషింపక జగడ మాడని వారును శాంతులునై ఉండవలననియు వారికి జ్ఞాపకము చేయుము. చూడండి, ఎందుకు ఇలా ఉండాలి చెప్తున్నాడు. మనము కూడా మునుపు మనము కూడా మునుపు అవివేకులం, అవిధేయులం, మోసపోయిన వారం, నానా విధములైన దురాశలకు భోగములకు దాసులమై ఉండి దుష్టత్వమందు అసూయయందు కాలము గడుపుచు అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచు ఉంటిమి. ఇది సంగతి. దేవుని బిడ్డలు ఎలా ఉండాలా? మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనబరచుచు ఎవరిని దూషింపక జగడమాడక శాంతులుగా ఉండాలి అని చెప్పాడు. ఎందుకంటే మునుపు మనం కూడా అంతే. ఈనాడు నువ్వు ప్రభుని నమ్ముకున్నంత మాత్రం చేత ప్రభుని ఎరగనటువంటి వారిని ద్వేషించటం, దూషించటం, తోలనాడటం, రకరకాలుగా మాట్లాడడం అనేది మంచిది కాదు అని ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం వారిని ప్రేమించాలి, సహించాలి, ఓర్చుకోవాలి, వారిని గౌరవించాలి, మర్యాద చూపించాలి, దీర్ఘశాంతం వహించాలి. ఎందుకంటే మునుపు కూడా మనం ఒక ఒకనాడు అటువంటి వారమే. ఈనాడైతే ప్రభు తన కనికరాన్ని బట్టి, ఆయన దయను బట్టి మనం ఈ విధంగా ఉన్నాం. కానీ ఒకప్పుడు మనం కూడా అంతే కనుక అటువంటి వారిని ప్రేమించుటలో, అటువంటి వారిని గౌరవించుటలో, మన్నన చేయుటలో మనము ముందుకు సాగాలనేటువంటి మాట ప్రభు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేశాడు, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును సంపూర్ణులుగా ఉండాలి. పరిపూర్ణులుగా ఉండాలి అంటే ఉండెదరు అన్నాడు. దేవుడు పరిపక్వత అనేది మన నుండి కోరుతూ ఉన్నాడు ప్రియులారా. ఎఫెసీ పత్రికలో మనం చూసినప్పుడు దేవుడు ప్రేమామయుడు, దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు. అట్లాగనే ఎఫెసీ పత్రికలో మనం చూసినప్పుడు ప్రియులారా గమనించండి, ఐదవ అధ్యాయములో ఆయన ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయములో, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి అన్నాడు. ఎట్లా నడుచుకోవాలి మనం? మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరు ప్రేమ కలిగి నడుచుకోండి. ప్రియులారా, ఒకప్పుడు దుర్వాసన కొడుతున్నటువంటి జీవితాలు మనవి. ఒకప్పుడు భయంకరమైనటువంటి పాపములో ఉండి పాపపు జీవితాలు జీవిస్తున్నటువంటి మనలను దేవుడు ప్రేమించి, ఆ ప్రేమామయుడు మనలను ప్రేమించి మనలను పరిమళ వాసనగా చేయడానికి, మనలను పరిశుద్ధులుగా చేయడానికి, నీతిమంతులుగా చేయడానికి ఆ కల్వరి శిలువలో తన్ను తానే అర్పణగా బలిగా అప్పగించుకుని మనందరి కొరకు రక్తాన్ని దారపోసి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి మనకు ఈ సువాసన కలిగినటువంటి ఈ భక్తి జీవితాన్ని, ఈ పవిత్ర జీవితాన్ని, ఈ నీతిమత్వంతో కూడిన ఈ జీవితాన్ని దేవుడు మనకిస్తే మనం ఎందుకు అతిశయపడాలి? మనం ఎందుకు గర్వించాలి? ఎందుకు మనం ఇతరులను ద్వేషించాలి, దూషించాలి? అందరినీ ప్రేమించిన దేవుడు మన తండ్రి అయినప్పుడు ఆయన బిడ్డలుగా మనము కూడా అందరినీ ప్రేమించాలి, అందరినీ సహించాలి, అందరినీ మనము ఓర్చుకోవాలి. అందరి పట్ల మనము దీర్ఘశాంతం వహించి, అందరినీ మనము సన్మానించి, గౌరవించి, అందరితో మనము దయగా మనము ప్రవర్తించాలి. ప్రేమ కలిగి మనము నడుచుకోవాలి. ఎందుకంటే ప్రియులారా, ప్రేమ యొక్క గొప్పతనాన్ని, ప్రేమ యొక్క గుణలక్షణాలని అపొస్తలుడైనటువంటి పౌలు జ్ఞాపకం చేస్తూ కొరింథీ మొదటి పత్రిక పదమూడో అధ్యాయంలో ఈ మాటలు చెప్పాడు. మనుషుల భాషలతో, దేవదూతల భాషలతో నేను మాట్లాడినా ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడే తాళంగా ఉంటాను. ప్రవచించు కృపావరం కలిగి మర్మములన్నీ జ్ఞానమంతా ఎరిగిన వాడినైనా, కొండలు పెకలించగల పరిపూర్ణ విశ్వాసం గలవాడినైనా, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుణ్ణి. బీదల పోషణ కొరకు నా ఆస్తంతా ఇచ్చివేసిన, కాల్చబడుటకు నా శరీరాన్ని అప్పగించిన ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమీ లేదు అన్నాడు. ప్రియులరా, ఎన్ని లక్షణాలు ఎన్ని వరాలు ఉన్నప్పటికీ కూడా అపొస్తలుడైనటువంటి పౌలు ఒక మాట చెప్తున్నాడండి. ప్రేమ లేకపోతే నేను వ్యర్థుణ్ణి, ప్రేమ లేకపోతే నేను నిష్ప్రయోజకుణ్ణి, ప్రేమ లేకపోతే నేను పనికి మాలిన వాణ్ణి అంటున్నాడు.
అవును, ప్రేమ, దేవుని ప్రేమ, ఇది అగాపే ప్రేమ. ఈ ప్రేమ యొక్క లక్షణాలను ఇక్కడ పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, లోకములో ఉన్న ప్రేమ వేరు, దేవుని యొక్క ప్రేమ వేరు. లోకములో ఉన్న ప్రేమ వెనక స్వార్థం ఉంటుంది, కానీ దేవుని యొక్క ప్రేమ వెనక దేవుడే ఉంటాడు, కానీ ఆయన ప్రేమే ఉంటుంది, కానీ ఇంకేమీ ఉండదండి. ఆ ప్రేమ లక్షణాల గురించి చెప్తూ నాలుగవ వచనం నుంచి చూస్తే, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డమ్మముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనాన్ని విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకోదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలము ఉండును అన్నాడు. ప్రేమైనటువంటి వారులారా, ఆలోచన చేయండి. ప్రేమ యొక్క లక్షణాలు, దైవికమైనటువంటి ప్రేమ లక్షణాలు ఎలా ఉంటాయో తేటగా ఇక్కడ పౌలు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ లక్షణాలు కలిగి ఇతరుల పట్ల, దేవుని ఎరగని ప్రజల పట్ల మనము ఈ విధంగా నడుచుకోవాలని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇది పరిపూర్ణత ప్రియులారా. భక్తిలో మనము పరిపూర్ణత చెందాలి అంటే, భక్తిలో మనము పరిపక్వత చెందాలి అంటే, ఇదిగో ఈ లక్షణాలు కలిగి ప్రభు మనకి ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ విధంగా మనము ప్రభు మనలను ప్రేమించినట్టుగా మనము ఇతరులను ప్రేమిస్తూ ముందుకు సాగిపోతే మనం పరిపూర్ణతలో ఉండిన వారంగా, పరిపూర్ణతలోనికి మనం వచ్చిన వారంగా మనం ఉంటాం ప్రియులరా. ప్రభు అయినటువంటి దేవుడు మన నుండి కోరుకుంటున్నటువంటిది ఇదే. ఈ మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నుండి నలభై ఎనిమిదవ వచనం వరకు ఉన్నటువంటి ఈ భాగంలో ఉన్నటువంటి ఈ సారాంశాన్ని జ్ఞాపకం పెట్టుకోండి ప్రియులరా. మనసులో భద్రం చేసుకోనండి, ఆలోచన చేయండి. ఎవరిని మనం ద్వేషించవద్దు. ప్రభు మనల్ని ద్వేషించి ఉంటే మనం ఏమైపోయేవారు? ప్రభు మనల్ని ప్రేమింపకుంటే మనం ఏమైపోయేవారు? ప్రభు పాపులందరినీ ప్రేమిస్తున్నాడు, కానీ ఆయన పాపాన్ని ద్వేషిస్తున్నాడు. మనము మనుషులను కాదు ద్వేషించేది, మనుషులలో ఉన్నటువంటి పాపాన్ని మనం ద్వేషించాలి కానీ మనుషుల్ని కాదు. ఆ పాపాన్ని బట్టి మనుషుల్ని ద్వేషించడం కాదు, పాపాన్ని బట్టి మనుషుల్ని దూషించడం కాదు, కానీ పాపాన్ని మనం ద్వేషించి పాపులను ప్రేమించిన దేవుని గుణలక్షణాలు కలిగి మనము కూడా ప్రేమిందాం. దేవుడంటే కృప మనందరికీ దయచేయనట్లుగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ సమయంలో మీరు మాకు నేర్పిన అమూల్యమైనటువంటి నీ వాక్య సత్యాలను బట్టి స్తోత్రాలు నాయన. నిజమే తండ్రి, నిర్హేతుకంగానే మమ్మల్ని ప్రేమించావు. నీ ప్రేమను మాకు వెల్లడి చేశావు, ప్రేమిస్తూనే ఉన్నావు. అట్లాగనే మేము కూడా మా తోటి వారి పట్ల, మా పొరుగు వారి పట్ల, మా తోటి ప్రజల పట్ల ప్రేమ కలిగి ఉండాలి అని నీ వాక్యం ద్వారా మాతో నాతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రాలు నాయనా. ఇది మాలో లోపించింది ప్రభువా. ప్రేమించవలసినంతగా ప్రేమించలేని దౌర్భాగ్యంగా మేము ఉన్నాం తండ్రి. క్షమించండి. ప్రేమించుటలో క్షమించుటలో మేము పరిపూర్ణత కలిగి జీవించినట్లు సహాయం చేయండి. మీరు నేర్పినటువంటి ఈ వాక్య సత్యాలను మా హృదయంలో భద్రంగా దాచుకొని వాటిని సారిసారికి నెమరు వేసుకుంటూ ఆ ప్రకారంగా మా జీవితాలను మలుచుకుంటూ మీరు కోరినట్టుగా మేము జీవిస్తూ నిన్ను మహిమపరిచేటువంటి భాగ్యాన్ని మాకందరికీ దయచేదురని మా రక్షకుడు మా ప్రభు విమోచకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములోని స్తుతులర్పించి ప్రార్థన చేసి వినయముతో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.